కాణిపాకం స్వయంభూ వరసిద్ధి వినాయక స్వామివారి ఆలయంలో శ్రీరామనవమి సందర్భంగా శ్రీరాముల కళ్యాణం శాస్త్రోక్తంగా నిర్వహించారు. ముందుగా ఆలయ కార్యనిర్వహణ అధికారి పెంచుల కిషోర్ మరియు ఉభయదారులు, ఆలయ అధికారులు సీతారాముల వారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. సర్వాంగ సుందరంగా సుగంధ పుష్పమాలలు, స్వర్ణాభరణాలతో సీతారాముల వారిని చక్కగా అలంకరించి కళ్యాణ వేదికపై ఏంచేపు చేసి కళ్యాణ కృతువులు, గణపతి పూజ, పుణ్యాహ వాచనం, కంకణ ధారణ, యజ్ఞోపవీతం, కన్యాదానం, జీలకర్ర బెల్లం, మాంగళ్య పూజ, మాంగళ్య ధారణ, తలంబ్రాలు తదితర ఘట్టాలను వేద పండితులు, మంత్రాచరులు నడుమ శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామి అమ్మవార్ల కృపకు పాత్రులయ్యారు.
నమః. ఈరోజు మన స్వయంభూ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం కాణిపాకం నందు దేవస్థానం ప్రాంగణంలో శ్రీ రాముల వారి కళ్యాణోత్సవం, సీతారాముల వారి కళ్యాణోత్సవం ఘనంగా జరిగింది. ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా చాలామంది భక్తులు ఈరోజు ఈ కళ్యాణోత్సవంలో పాల్గొని శ్రీరాముని యొక్క సీతాదేవి యొక్క ఆశీస్సులు పొందారు. అదేవిధంగా ఈరోజు మన కార్యక్రమంలో అత్యధికంగా ఈ చుట్టుపక్కల గ్రామస్తులు కానివ్వండి, నిత్యం రద్దీగా ఉండే ఈ కార్యక్రమంలో ఎక్కువ మంది రోజు అనుకోకుండా ఎక్కువ మంది శ్రీవారి కళ్యాణం, శ్రీ రాముల వారి కళ్యాణం చాలా ఘనంగా మన పూజారులు కానివ్వండి, వేద పండితులు కానివ్వండి, అర్చకులు అందరూ కూడా ఒప్పుకొని ఘనంగా జరిపించారు. ఈ కార్యక్రమంలో మన ఉభయదారులు, గ్రామస్తులు అందరూ కూడా పాల్గొని కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది.
శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉత్తరాయణం వసంత ఋతు చైత్రమాసం శుక్లపక్ష నవమి తిథి భానువాసరం పునర్వయుస్సు నక్షత్రకాయ అభిజిత్ లగ్నం నందు శ్రీ స్వయంభు వరసిద్ధి వినాయక దేవాలయమునకు ఉపదేవాలయమైన సీతారామ చంద్రులకు ఘనంగా శ్రీ ఈవో గారి ఆధ్వర్యంలో మరియు స్థానికులు, గ్రామ పెద్దలు, ఉభయదారులు ఆధ్వర్యంలో శ్రీ పాంచరాత్ర ఆగమ ప్రకారం ఘనముగా కళ్యాణోత్సవం నిర్వహించడమైనది. కళ్యాణోత్సవం అనంతరము మహాపూర్ణాత్రి, వేదోక్త మంత్రపుష్పం, దివ్య శాస్త్రమురే, మహాహారతి, వేద ప్రబంధ దివ్య పారాయణం, వేద ఆశీర్వాచనం జరిగినది. భక్తులకు తీర్థప్రసాదమైన స్వామివారికి అత్యంత ప్రీతిపారకమైన వడపప్పు, పానకము, పులిహోర, పాయసము భక్తులకు విరివిగా సమర్పించి ఇచ్చినాము. శ్రీ సీతారామచంద్రులు భక్తులను యావత్ ప్రపంచమును సుఖ సంతోషాలతో సర్వే జన సుఖినో భవంతు. తథాస్తు.